అలా సొంత అన్నని కూడా మాట్లాడుతూ ఉందని చెప్పేసి.
అక్కడ కాదు. ఇప్పుడు ఆ అమ్మాయికి అసలు విచక్షణ నశించిన వాళ్ళే నాయకురాలు ఆ అమ్మాయిని. ఆ అమ్మాయిని గురించి చెప్పాలంటే చాలా విచ అది అది ఏంటంటే ఆ అమ్మాయి chandrababu ఆడిలో పావులో నా పావు అయిపోయింది. chandrababu chandrababu కు వెన్నతో పుట్టిన విద్య, కుటుంబాలను చీల్చడం, కుటుంబాల మీద ఒకళ్ళకొకళ్ళ మీద ద్వేషాలు పుట్టించడం ఆయనకు అలవాటు. రామారావు గారి కుటుంబాన్ని ఎలా చీల్చాడో మనం అందరం చూసాం చరిత్ర. రామారావు గారి కుటుంబాన్ని లేనిపోని ఒక సృష్టించి, ఒక భయాందోళన సృష్టించి, ఒక భ్రమలు కల్పించేసి కుటుంబాన్ని అలా చీల్చేశాడు. తనకు అడ్వాంటేజ్ కూడా. ఇప్పుడు అదే పరిస్థితిలో షర్మిలని వెనక నుంచి తోస్తున్నాడు ఆయన. వెనక నుంచి తోసి ఆ అమ్మాయి ఆ అమ్మాయికి విచక్ష లేదు, ప్రజలు నవ్వుకుంటున్నారు. ఒకప్పుడు నువ్వు తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు ఏ కాంగ్రెస్ని అయితే తిట్టావో, ఏ కాంగ్రెస్ అయితే మీ నాన్నని ఎఫ్ఐఆర్లో చేర్చింది అని మీ కాంగ్రెస్ను దోషి, మా నాన్న దోషం చేసింది, కాంగ్రెస్ను క్షమించను అని చెప్పి వీరావేశంగా మాట్లాడి నేను రాజన్న కూతుర్ని అది ఇది అని మాట్లాడావు మాట్లాడావు ఇక్కడ కొట్టు కట్టేసావు, ఇక్కడ నీకు ఏం లేదు కొట్టు కట్టేసావు. కొట్టు కట్టేసి దాన్ని అక్కడికి వెళ్ళి రాజు సరే ఇక్కడ కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమన్నావు, నేను ఆడపిల్లని, ఈడపిల్లని కాదు ఆడపిల్లని, తెలంగాణ నేను సత్యంత వరకు ప్రాణంలో బొందిలో ప్రాణం ఉన్నంత వరకు నేను తెలంగాణ కోడల్ని అది ఇది అని చెప్పి మాట్లాడేసి, ఇక్కడ ఎప్పుడైతే ఏమీ చెల్లుబాటు కాలేదు అక్కడికి వెళ్ళిపోయి మళ్ళీ నేను ఆంధ్ర ఆంధ్ర కానీ
సార్ మీరేమో చెల్లుబాటు కాలేదంటున్నారు, ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ చేసిందంటే అది నా వల్ల నేను షర్మిల గారు చెప్తారు
అది చెప్పుకుంటానికి ఏముంది, అది చెప్పుకుంటూ నవ్వుతారు చిన్నపిల్లలు. షర్మిల వల్ల ఫామ్ అయ్యింది అని అంటే తను అనుకుంటే అనుకోలే, అంటే మూతి పెద్ద కింద పడ్డా మూతికి మీసం అంటలేదు సామెతలు ఉన్నాయి. ఏదో అవన్నీ పిచ్చి పిచ్చి వాగుళ్ళు, సొల్లు వాగుళ్ళు, నా వల్ల వచ్చిందని అనేది సొల్లు వాగుళ్ళు.
సార్.
అది ఇక్కడ ఇక్కడ బొమ్మను బట్టే కొట్టు కట్టేసేసింది, క్లోజ్ చేసింది, కాంగ్రెస్లో విలీనం చేసుకున్నాం. కాంగ్రెస్లో వచ్చి ఇక్కడ ఏ హక్కుతోటి ఉన్నామా? నీకు నీ అన్నయ్య బాధలు ఉన్నాయా? ఆస్తులు సాక్షి కూడా కోర్టులో వెళ్ళు. నీకు నీ అన్నయ్యకి కుటుంబ గొడవలు ఉన్నాయా? కుటుంబ పెద్దలతో కూర్చొని తేల్చుకో. ప్రజలకే సంబంధం, ప్రజలకే సంబంధం, ప్రజలందరికీ తెలుసు నీకు నీ అన్నయ్యకి ఎందుకు తేడా వచ్చింది. మీ అన్నయ్య గెలిచిన తర్వాత నువ్వు ఎప్పుడైతే నీ మొగుడు అనిలు ఆరు ఫైళ్ళు తీసుకెళ్ళి, ఆరు ఫైళ్ళు తనకు సంబంధించిన వాళ్ళ ఫైళ్ళు తీసుకెళ్ళి క్లియర్ చేయమంటే క్లియర్ చేయను అన్నాడు. నేను ఇందుకు కాదు ముఖ్యమంత్రిని అయ్యింది, మా నీ ఫైలు నా ఫైలు క్లియర్ చేయటానికి కాదు, నేను నిర్దుష్టమైన చేయ పాలన చేయడానికే ఇరవై ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండటానికి వచ్చారు కానీ వీటి కోసం కాదు అని చెప్పాడు. దాంతో నువ్వు అలిగావు, కోపం వచ్చింది, మీ అమ్మని తీసుకెళ్ళి మాట్లాడావు, మీ అమ్మని తీసుకెళ్ళినా అతను ఒప్పుకోలేదు. దాంతో మీ ఇద్దరి మధ్య ఇది ప్రపంచానికి తెలిసిన విధం. నువ్వు పాదయాత్ర జైల్లో పెట్టినప్పుడు కూడా, జగన్ జైల్లో పెట్టినప్పుడు కూడా నువ్వు అనిలు ఢిల్లీకి వెళ్ళి సోనియా గాంధీతో మాట్లాడింది, అతన్ని జైల్లో రాకుండా ఉండండి, మీ నా మాకు అప్పచెప్పండి, మమ్మల్ని నన్ను సీఎం చేయండి, నేను పార్టీ నిలబెట్టి చేస్తామని చెప్పి నువ్వు అన్న విషయాలు కూడా బయటికి తెలుసు ప్రజలకి. ఇవన్నీ దాగే పనులుగా నువ్వు ఎందుకు చే ఇవాళ చేస్తానని నవ్వుకు నవ్వుకుంటారు జనాలు.
నువ్వు అసలు వైఎస్ఆర్ పేరు వాడే హక్కు ఉందా అని అడుగుతున్నారు. ఎందుకంటే నువ్వు ఆ ఆడపిల్లని కాదు ఆడపిల్లని అన్నావు. ఆడపిల్లని అన్న తర్వాత నీ అనిల్ ఇంటి అనిల్ ఇంటి పేరు నీకు రావాలి. వైఎస్ ఇంటి పేరు ఎట్లా వాడతావు నువ్వు? మన సాంప్రదాయం ప్రకారం పెళ్ళైనాక భర్త ఇంటి పేరు, అలాగే భర్త అనిల్ శాస్త్రి, నువ్వు వైఎస్ షర్మిల రెడ్డి ఎట్లా అవుతావు? నువ్వు షర్మిల శాస్త్రి అవ్వాలి. ఇవన్నీ కూడా ప్రజలు క్యాల్కులేట్ చేస్తారు. ఊరినే ఇదివరకు రోజుల్లాగా లేదు, ప్రజలు బాగా అప్రమత్తంగా ఉన్నారు. సో నువ్వు ఏదో ఒక రకంగా నీ ఉనికిని చాటుకుంటానికి, ఏదో ఒక రకంగా ఏదో ఒక బతుకు బతకటం కోసం, రాజకీయ బతుకు బతకటం కోసం అని అడ్డగోలు పనులు చేస్తున్నావు, అడ్డగోలు వాగుళ్ళు వాగుతున్నావు అని ప్రజలు నవ్వుకుంటున్నారు. సో ఆ అమ్మాయి షీస్ ఒక పొలిటికల్ అరేనాలో ఒక ఎగ్జి ఒక ఉనికిని కాపాడుకునే ఒక తాపత్రపడే ఒక అరటి ఆటలో అరటిపండు తప్పితే she is not a political leader, politician కాదు. పొలిటీషియన్ అయ్యే అర్హత యోగ్యత ఆ పిల్లకి లేదు.
సార్, మీరు ఒక ఆరు ఫైళ్ళు క్లియర్ చేయించడానికి అనిల్ గారు ప్రయత్నం చేసినారు. అంటే ప్రజా శ్రేయస్సు కోసం సంబంధించిన లేకపోతే వారి ఆర్థిక
వాళ్ళ పర్సనల్ వాళ్ళ పర్సనల్ బిజినెస్ విషయాలు, తన ఫ్రెండ్స్ అతని ప్రజా సంక్షేమానికైతే అది గవర్నమెంట్ ద్వారా కాదు. అతను కొన్ని తన సొంత మనుషులు ఫై ఏదో బిజినెస్ ఫైల్స్ అవి క్లియర్ చేయమని సీఎం ఆఫీస్కి పంపి పంపించారు. సీఎం అవన్నీ చూసి ఏంటి అంటే ఇలాగ మీ సిస్టర్ గారు బావగారు అని పంపి చెప్పిన రికమెండ్ చేసిన ఫైల్స్ అంటే పక్కన పెట్టమన్నాడు. ఇందుకు కాదు మనం రాజకీయాలకు వచ్చింది, ఇందుకు కాదు సీఎం అయ్యింది, ఇవన్నీ కాదు, ఇవన్నీ అవుట్ ఆఫ్ the way చేయటం కుదరదు అని చెప్పేశారు. సో అది ఓపెన్ ఫ్యాక్ట్, అది బయటకు వచ్చింది, సాక్ష్యాధారాలతో సహా వచ్చింది. కనుక అందువల్ల నీకు తన కోపం తప్పితే అసలు నీ కుటుంబంలో గొడవకి రా ప్రజలకే సంబంధం అని, నీ కుటుంబం గొడవ నువ్వు పెద్దలతో కూర్చో తేల్చుకో.
ఎటువంటి గొడవలు లేవు మా మా మధ్య మధ్యలో ఎటువంటి గొడవలు లేవు అని చెప్పేసి వారు చెప్పుకొస్తున్నారు సార్.
అది అంటుంది మళ్ళీ తనే అంది కదా, మా మా ఇంటి గొడవలకి జగనే కారణం అని మళ్ళీ ఎందుకు అంటావు? అది అంటావు ఇది అంటావు. జగనే కారణం అయితే ఇంట్లో ఇంటి పెద్దలతో కూర్చో, కుటుంబ ప్రజలకే సంబంధం అని. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పెద్ద ఆయన చనిపోయిన పాపం ఆయన పేరును బజారుని ఆయన కుటుంబాన్ని బజారుని లాగడం తప్పితే ఇంగిత జ్ఞానం లేకుండా విజ్ఞానం లేకుండా అసహ్యంగా కుటుంబాన్ని బజారు పాలు చేయడం chandrababu గోకుతాడు వెనకాల నుంచి. chandrababu కు అదే పని, వీళ్ళని చీల్చి వీళ్ళని చీల్చి. ఎందుకంటే తను ఒంటరిగా గెలవలేడు, ఒంటరిగా ఎప్పుడూ కంటెస్ట్ చేయలేదు, కంటెస్ట్ చేసేటప్పుడు గెలవలేదు. కనుక ఈ వాళ్ళని కలిపి వీళ్ళని కలిపి ఏదో చెయ్యాలి చేస్తా ఉంటా. అతని రాజకీయం అది, దాన్ని మనం తప్పు, అతని రాజకీయం అంతే, అలా చేస్తాడు. నువ్వు నీకేమైందని నీకు ఒక రాజ రాజ రాజశేఖర్ బిడ్డవి రా కుటుంబాన్ని బజార్ని వేసుకుంటున్నావు, తప్పు ఇది. మనం మనం రాజకీయం మాట్లాడచ్చు కానీ ఇలాగ కుటుంబాన్ని బజారు వేసుకుని మాట్లాడకూడదు అని బుద్ధి జ్ఞానం ఉండాలి. ఆ పిల్లకి ఏమీ లేదు, ఇంగిత జ్ఞానం నశించిపోయింది.
సార్, రాజశేఖర రెడ్డి బిడ్డగా జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి అందించినటువంటి సంక్షేమ పాలన అందించుతాడనే ఆశతో వారు జైల్లో ఉన్నప్పుడు ఆడపిల్లననే అంశాన్ని కూడా పక్కన పెట్టి, నా కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి పాదయాత్ర చేసి నిస్వార్థంగా వారి గెలుపు కోసం కృషి చేయడం జరిగింది. వారు గెలిచిన తర్వాత వారు గెలిచిన తర్వాత సద్ద సజ్జల రామకృష్ణారెడ్డి గారు భారతి గారు చాలా అవమానాలు చేశారంటారు.
స్వార్థం లేదు, నిస్వార్థం ఇవన్నీ నీ ఏమి ఏ నిస్వార్థము గడిది గుడ్డు, ఇవన్నీ పిచ్చి మాటలు. నిస్వార్థం లేదు, ఏం లేదు.
హ్మ్.
అసలు ఆమె ఆ అమ్మాయిని పాదయాత్రకు రమ్మని ఎవరు అడగల. ముందు విజయలక్ష్మి గారు పాదయాత్ర చేయడానికి తను జైల్లో ఉన్నాడు, అతని తరపున పాదయాత్ర చేసి విజయలక్ష్మి గారు ఆవిడ్ని విజయమ్మ గారు విజయమ్మ గారిని చేయాలంటే విజయమ్మ గారు చేయమంటే మోకాళ్ళు నొప్పి, పాదయాత్ర అంటే కష్టమైపోద్ది, మోకాళ్ళు నొప్పి, ఆవిడ ఏజ్ ఏజ్ పైన మోకాళ్ళు నొప్పి అంటే అప్పుడు భారతి చేయటానికి సిద్ధపడితే తను అప్పుడు ఎంటర్ అయింది. భారతి కాదు, నే అమ్మకి ఒళ్ళు భారతి ఇల్లు చూసుకో, అవి చూసుకోవాలి, ఆ భారతి కూడా వచ్చేస్తే అమ్మని చూసుకునే వాళ్ళు ఎవరు, కనుక నేను వెళ్తాను, నా పిల్లలు పెద్దాలు అయిపోయారు, నేను వెళ్తాను, రాజశేఖర్ బిడ్డగా అన్నయ్యకి తోడుగా నేను వెళ్తాను అని చెప్పి తనుగా వచ్చింది.
హ్మ్.
లోపల పెద్ద ఉద్దేశం పెట్టుకుంది, ఇది ఇది వచ్చినాక దీని ప్రకారం మనం ఏదో చేసుకోవచ్చు అని.
హ్మ్.
అసలు పాదయాత్ర చేయటానికి ముందు ముందు జైల్లో ఉండగా సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి నన్ను ముఖ్యమంత్రిని చేయండి, నేను చూసుకుంటాను, పార్టీని నిలబెడతాను అని ప్రగల్భాలు పలికితే ఆ సోనియా గాంధీ కాన్ఫిడెన్స్ రాలేదు. కానీ ఎందుకు వెళ్ళావు నువ్వు?
హ్మ్. సో, అటువంటి ప్రయత్నం షర్మిల గారు చేశారంటారైతే.
చేశారు చేశారు అన్ని బయ సాక్ష్యాధారాలు అప్పుడు ఉన్నవాళ్ళు కూడా బయటకు, ప్రణబ్ ముఖర్జీ బయటికి పెట్టాడు ఈ విషయం.
ఆహా! హ్మ్.
ప్రణబ్ ముఖర్జీ డీసెంట్ మనిషి ఆయన. ప్రణబ్ ముఖర్జీ ముఖర్జీ బయట పెట్టాడు, బయట పెట్టాడంటే అది వా ఖచ్చితమైన వాస్తవం అయితేనే బయట పెడతాడు.
హ్మ్.
ఆయన బయట పెట్టిన విషయం ప్రణబ్ ముఖర్జీ గారు. ఆయన ఇలాగ అంది జరిగింది, ఆయన ఉన్నాడు. మా కానీ సోనియా గాంధీ కాన్ఫిడెన్స్ రాలేదు, ఈ అమ్మాయికి అప్పచెప్తే ఈ అమ్మాయి రాణించగలదా లేదా, అది కాపాడదా, ఇవన్నీ అని పక్కన పెట్టారు ఆవిడ కోరికని. సో ఇవన్నీ ప్రజలకు తెలిసి డొమైన్లో ఉన్నాయి. నువ్వు ఏదో ఒక ఎక్కడ కోల్పోతే అక్కడ, అక్కడ కోల్పోతే ఇక్కడ, ఇప్పుడు ఇక్కడేమో నేను నాకు తెలంగాణ ఆంధ్రాకి సంబంధం లేదు తెలంగాణ అంటివి, మళ్ళీ ఇప్పుడు వదిలేసి ఆంధ్రాకి నేను రాజన్న రాజ్యాన్ని అంటివి. రాజన్న రాజ్యం అంటే ఇప్పుడు రాజన్న రాజ్యం తీసుకు ఇప్పుడు అన్నయ్య మీద విమర్శలు చేస్తే నీకు బెనిఫిట్ వస్తుందా? నువ్వు chandrababu ని ఏదో chandrababu వెనకాల నుంచి తోస్తావంటే తోస్తున్నావు, నీవు రేపు అను chandrababu కి అలవాటు కుటుంబాలను చేల్చడం, కాంగ్రెస్కి అలవాటు కుటుంబాలను చేల్చడం, కనుక ఆ బాబతులో నువ్వు వెళ్తున్నావు తప్పితే నైతికత లేదు. ఒక కుటుంబము ఒక నైతికత లేదు. పెద్ద ఆయన చనిపోయిన మహాన్ మనిషి, మా చనిపోయిన నాయకుడు, మీ నాన్నకి ఆంధ్ర రాష్ట్రంలో చనిపోయిన ఆంధ్ర తెలంగాణలో వైసీ రాజన్నగా పేరుంది, గౌరవం ఉంది.
ఆ గౌరవాన్ని లేదు లేదు.
చెడగొడుతుంది ఈ పిల్ల.
జగన్మోహన్ రెడ్డి గారు చెడగొడతా ఉన్నారు. మాటిస్తే మాట తప్పనటువంటి
ఏం తెలుసు నీకు? చెర నీకు అసలు ఆంధ్ర రాజకీయాల్లో ఆంధ్ర రాష్ట్రానికి గురించి ఏం తెలుసు నీకు?
హ్మ్.
ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళిపోయావు హైదరాబాద్కి, అక్కడ చదువుకున్నావు, అక్కడ పెళ్లి చేసుకున్నావు, అక్కడ వాళ్ళ ఏం తెలుసు నీకు? ఏం మంచి చెడు జరిగిద్దని ఏం ఏం తెలిసి చెప్తున్నావు?
హ్మ్.
అక్కడ ఏదో రాసిస్తూ ఉంటే chandrababu స్క్రిప్ట్ రాసిస్తే గాంధీ భవన్లో దా దాన్ని తయారు చేసిస్తే అది ఏం తెలుసు నీకు? ఆంధ్ర రాష్ట్రం గురించి ఏం తెలుసు?
హ్మ్.
ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని ఆశలు ఉన్నాయి, ఎన్ని జిల్లాలు ఉన్నాయో తెలుసా? ఎన్ని జిల్లాలు ఉన్నాయో తెలుసా? జిల్లాలకు ఒక మాండలికం ఉందా? మా ఏ మాండలికం తెలుసా? జిల్లాకు ఒక కల్చర్ ఉంది, ఏం తెలుసా నీకు? గుంటూరు కారం తెలుసా? సింహపురి అంటే తెలుసా? రాజమహేంద్రవరం అంటే ఏంటో తెలుసా? ఏ ఊరో తెలుసా? ఏం తెలుసు నీకు? ఊరినే వచ్చి ఎగబడేదో మాట్లాడితే ఆంధ్రాకి నీకు చిన్నప్పటి నుంచి అక్కడ పెరిగావు. రాజశేఖర రెడ్డి కూతురు అయినంత మాత్రాన నీకు అన్నీ వచ్చేస్తాయి. రాజశేఖర రెడ్డి పక్కన సూర్య సూర్య సూర్యుడు ఇంకా నీకన్నా ఎక్కువ తిరిగాడు, ఎప్పుడు ఆయన అంటుకునే ఉన్నాడు. నీకన్నా సూర్యుడు రాజశేఖర రెడ్డి గారి పక్కన ఉన్నాను కనుక నేను ముఖ్యమంత్రి అయ్యే అవకాశం సూర్యుడు అడగచ్చు. నువ్వేంటి ఏదో ఆయన కడుపుకు పుట్టేస్తే నువ్వు అర్హురాలు అయిపోతావా? రాజకీయాల్లోకిను సీఎం పదవికి జగన్ కూడా ఏమి ప్రజలు ఇమీడియట్గా అర్హత ఇవ్వాలా, యోగ్యత ఇవ్వాలా? అతను ప పదేళ్ళు పాదయాత్ర చేశాడు, పదేళ్ళు ప్రజల మధ్య తిరగనిచ్చారు. తిరిగి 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 తిరిగినాక ఆఖరిలో అది కూడా chandrababu నిర్వాహకం వల్ల, chandrababu దౌర్భాగ్య పరిపాలన వల్ల, chandrababu దుష్ట దుర్మ దుర్మార్గపు దుర్నీతి పరిపాలన వల్ల విసుగొచ్చి ప్రజలు చీ దరిద్రం chandrababu వద్దు అనుకున్నప్పుడు ఆల్టర్నేటివ్ కోసం ఎతుకుతున్నప్పుడు ఒక్కసారి ఒక్కసారి పదేళ్లుగా ప్రజల ముందు తిరుగుతున్న ఒకనాటి ముఖ్యమంత్రి కొడుకు అన్న దీంతో ఆ chandrababu మీద నెగిటివ్ తోటి ఇచ్చారు. కానీ ఇతను గొప్ప అర్హుడని ఇలా అది తెలుసుకోవాలి. జగన్ గెలిచింది ఓహో రాజశేఖర రెడ్డి కొడుకు అని అర్హత యోగ్యత ఉంది వల్ల పదేళ్ళు పరి ప్రజలు నిరీక్షణకు పెట్టారు. చంద్ర అప్పటికి chandrababu డిజాస్ట్రస్ ఫెయిల్యూర్ వల్ల ఇక దరిద్రం ఇతను వద్దు ఇంకెవరో కావాలి అనుకున్నప్పుడు ఇచ్చారు తప్పితే ఇంకోటి కాదు. ఇది తెలుసుకోవాలి.
సార్, షర్మిల గారి ప్రధాన విమర్శ ఏంటంటే పాదయాత్ర సందర్భంలో అలివిగాని హామీలు ఇచ్చాడు. నేను మా తండ్రి రాజశేఖర రెడ్డి గారి పాలనలాగా సుభిక్షమైన పాలన, సంక్షేమ పాలన అందిస్తాడు, అలాగే అభివృద్ధిని కూడా కొనసాగిస్తాడు అనుకున్నా కానీ ఇలా అప్పుల ఆంధ్రప్రదేశ్ చేసి పెద్ద ఎత్తున పంచుకుంటా ఏ చిన్న ఇండస్ట్రీ తీసుకురాకోకుండా డెవలప్మెంట్ లేకోకుండా ఆంధ్రప్రదేశ్ని అధోగతం పట్టించాను. అలాగే చాలా మాటలు తప్పాడు. నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి అని ఆశా కార్యకర్తలకు కానీ లేకపోతే రైతులకు కానీ వివిధ సెక్టార్ వాళ్ళని చాలా మభ్యపెట్టాడు.
ఎన్ని పిచ్చివాగుడు మా అమ్మాయికి బుద్ధి, జ్ఞానం, సెన్సు, విజ్ఞానము, విషయ పరిచయం ఏమీ లేని సొల్లు సొత్తి వాగుడు. ఏమి తెలుసు అబ్బాయికి? ఇవాళ నవరత్న అతను నేను గొప్ప పాలకుడనో నా నేను ysrcp పార్టీ కాదు, అయినా సరే ఈ అమ్మాయి మాట్లాడడం బట్టి ఈ అమ్మాయి మాట్లాడే దాంట్లో అర్ధరహితము, శూన్య జ్ఞానము, అజ్ఞానము. ఏ నీకేం తెలుసని అసలు అభివృద్ధి అంటే ఏం తెలుసు నీకు? నీకు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి అంటే ఏం చేస్తే అభివృద్ధి అంటే ఏం తెలుసు నీకు? నీకు ఏం తెలుసని మాట్లాడుతున్నావు? నీకు ఏమి జ్ఞానం ఉందని మాట్లాడుతున్నావు? ఏదో పడిగట్టు పదాల్లాగా వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు నాలుగు మాటలు తప్పితే ఏమి నవరత్నాల వల్ల ఎంతమంది లబ్ధి పొందుతున్నారో తెలుసా నీకు?
వాలంటీర్ సమస్య వల్ల, వాలంటీర్ అనే దానివల్ల ఎంత లబ్ధి పొందుతున్నాడో జగన్ నీకు తెలుసా? ఇవాళ జగన్ కాపాడుతున్న ఏంటో తెలుసా? జగను జగనే అవకాశం ఎందుకు పెరుగుతుందో తెలుసా? అపోజిషన్స్ యొక్క బుద్ధిహీనత వల్ల అపోజిషన్ అపోజిషన్ అనేది ఆంధ్ర రాష్ట్రంలో దౌర్భాగ్య స్థితిలో ఉంది, ఒక దశ దిశ లేని పరిస్థితి వల్ల. అంతేకాని ఊనే అభివృద్ధి లేదు, అప్పులు అంటావు. chandrababu వెళ్ళేటప్పుడు రెండు లక్షల అరవై వేల కోట్లు అప్పు చేసి వెళ్ళాడు. అప్పుడు ఎక్కడున్నావు నువ్వు? ఎక్కడున్నావు నువ్వు? chandrababu ఆరు వందల హామీలు చేసి ఆరు హామీలు కూడా నెరవేర్చలేదు. అప్పుడు ఎక్కడున్నావు నువ్వు? ఏమున్నావు నువ్వు? అతని హయాంలో ఐదేళ్ళు ఉంటే అమరావతి గ్రాఫిక్స్ చూపించేసేసి సింగపూర్కి వెయ్యి ఆరు వందల ఎకరాలు ఇచ్చాను, సింగపూర్ సిటీ వచ్చేస్తుంది, ఆ డబ్బులతోటి అమరావతి కట్టేస్తా అన్నాడు. ఏమైంది సింగపూర్ సిటీ? ఆ మనిషిని కూడా, ఆ సింగపూర్ మినిస్టర్ని ఈశ్వరుని కూడా జైల్లో పెట్టారు. ఆ దొంగతోటి ఈయన అగ్రిమెంట్ చేశాడు. ఏ అప్పుడు ఏమయ్యావు నువ్వు? ఎక్కడ ఉన్నావు నువ్వు? బాబు వస్తే జాబు అన్నారు, జాబు లేదు, గడిది గుడ్డు లేదు, ఏమైంది? అప్పుడు ఎక్కడున్నావు నువ్వు? ఏమి తెలిసి మాట్లాడుతున్నావు? గతము ఆంధ్ర రాష్ట్రం ఏర్పడి నాకు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు దాకా ఏమేమి జరిగింది, ఎవరి వల్ల ఎంత నష్టం జరిగింది ఆంధ్ర రాష్ట్రానికి, ఏమి తెలిసి మాట్లాడుతున్నావు?
సార్ మీరు అప్పుడు ఎక్కడున్నారంటే వారి అన్నతో ఉన్నారు, అందుకనే వాళ్ళ అన్నను గెలిపించడానికి ప్రయత్నం చేశా, కానీ నేను ఎక్స్ ఎక్స్పెక్ట్ చేసినట్టు మా నాన్న చేసినట్టు చేయలేదు.
తను అసలు ఆ మాటే అసహ్యం. అన్నను గెలిపిస్తానని నువ్వు ప్రయత్నం చేయడం గడిగుడ్డు, నువ్వేం ప్రయత్నం చేసావు? ఉన్న పేరు నాన్న తిరిగాడు, చాలామంది తిరిగారు ఆయనతో, ఆయన కోసమనే. నువ్వేదో షర్మిలను చూసి జగన్ గెలిపించినట్టు సిగ్గుమాలిన మాటలు నిన్ను చూసి నీ మోహన్ చూసి ఓట్లేశారు జగన్కి. జగన్ యొక్క ప్రజలు ఓదాపు పది పది సంవత్సరాలు తిరిగితే జగన్ని రాజ జగన్లో రాజశేఖర్ని చూసేశారు, నీ మోహాన్ని చూసారా? షర్మిలను చూసేశారా? షర్మిల గురించి ఒక ఓటు పడిందా? ఏం పిచ్చివాగుళ్ళు, నేను నేను గెలిపించాను, నేను గెలిచాను, ఏం సొల్లు వాగుళ్ళలాగా ఉన్నాయి. నేను గెలిపించాను, నువ్వు తిరిగే ఒక జైల్లో ఉంటే తిరిగావు, నీతో పాటు వంద మంది తిరిగారు, వంద మంది పా పేరునానేంటి కూడా చాలామంది తిరిగారు. నువ్వు ఒకదాని నువ్వు ఆ గ్యాప్ తిరిగావు అంతే. దానికి నువ్వే ఆయన ముఖ్యమంత్రి చేస్తే పిచ్చ ప్రగల్భాలు, డబ్బా వాగుళ్ళు ఎందుకు? డబ్బా వాగుళ్ళు అయ్యి.
సార్ ఇకపోతే షర్మిల గారు చెప్పుకొచ్చేది ఏంటంటే ప్రధానంగా నేను తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు కూడా నన్ను జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు కేసీఆర్ని గెలిపించడానికి, టీఆర్ఎస్ని. అలాగే కొందరేమో కాంగ్రెస్ నాయకులు బీజేపీ బీఆర్ఎస్ని గెలిపించడానికి వదిలిన బాణం అని చెప్పేసి అని ఇలా చెప్పుకొచ్చారు. ఈరోజు నన్ను chandrababu నాయుడు గారు పంపించారని చెప్పేసి అని వాళ్ళ అన్నను ఓడగొట్టడానికి లేకపోతే ఇది చేయడానికి అని చెప్పేసి అని విమర్శ చేస్తూ ఉన్నారు. కానీ చివరాఖరికి వారు అట్లా వైసీపీ బాణంగా కాకోకుండా బీజేపీ బాణంగా కాకోకుండా ఏ విమర్శలు అయితే ఎదుర్కొన్నారో కాంగ్రెస్ పార్టీ నుంచి లేకపోతే ఇంకో కొందరు రాజకీయ విశ్లేషకుల నుంచి, ఆ కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేకూర్చేలాగా లాస్ట్లో వారి నిర్ణయం ఉండింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వీరు ఎవరికి లబ్ధి చేకూర్చడానికి అంటారు సార్?
ఎవరికి లబ్ధి లేదు. ఈ అమ్మాయి ఎవరు ఓట్లు చీలుస్తారు? నోటా ఓట్లు చీలుస్తుంది. ఈ అమ్మాయి షర్మిల అనే అమ్మాయి అధికార ప్రతిపక్ష నోటా ఓట్లు ఉంటాయి కదా, నోటా ఓట్లతోటి పోటీ పడేదే షర్మిల.
అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ సార్.
అంతకన్నా షర్మిలని మొహం చూసి ఒక ఓటు తెగదు. ఓ ఏ రాజశేఖర అభిమానులు ఈ అమ్మాయికి ఎందుకు వేస్తారు?
రాజశేఖర రెడ్డి అభిమానులు లేరంటారా సార్?
ఈ అమ్మాయి రాజశేఖర రెడ్డి అభిమానిగా చెప్పుకుంటే సరిపోదు. రాజశేఖర రెడ్డి ఇమేజ్ ఈ అమ్మాయికి రాదు. ఎట్లా వస్తుంది? నువ్వు అప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట, ఎక్కడ ఒక మాట. నువ్వు నీ మొగ్గు నీ మొగుడేమో మత మార్పిళ్ళకి పాల్పడుతూ ఉంటాడు, నువ్వేమో వ్యాపారాలు లావాదేవీలు తిరుగుతూ ఉంటావు. ఒకసారి తెలంగాణ బిడ్డనంటావు, ఒకసారి ఆంధ్ర బిడ్డ. నీ నిలకడలేని నాయకత్వం. నీకేంటి రాజకీయాలు అసలు? నీ రాజ నీకెందుకు రాజకీయాలు? ఏదో అన్నయ్య అయ్యాడు కనుక నేను అయిపోవాలని ఒక తాపత్రయం చెప్తే నీకు అర్హత ఏముంది, యోగ్యత ఏముంది రాజకీయాల్లో? నీకు ఒక యోగ్యత అర్హత కావాలి దేనికైనా. ఏముంది నీకు? నీ జీవితం, రాజకీయ జీవితం ఏముంది? తను అడిగాడంటే రాజ జగన్ అడిగాడంటే తిరిగాడు పదేళ్ళు, పదేళ్ళు ప్రజల మధ్య తిరిగాడు. పదేళ్ళు సోనియా గాంధీని ఎదిరించి నిలబడ్డాడు. మంచి చెడు పదేళ్ళు నిల సోనియా గాంధీ లాంటి పవర్ఫుల్ నాయకురాలను ఎదిరించి నిలబడ్డాడు. నిలబడి పా మాటకు తప్పని పాదయాత్ర చేస్తానన్నాడు, చేశాడు, నిలబడి పదేళ్ళు తిరిగాడు. అప్పటికి పదేళ్ళు తిరిగితేనే ప్రజల ఆమోదం, యోగ్యత, అర్హత. పదేళ్ళు తిరిగి ప్రజల మధ్య తిరిగి సంపాదించుకున్నాడు. ఆ తర్వాత ప్రజలు ఓట్లేశారు, గెలిచాడు. రేపు గెలవచ్చు, గెలవకపోవచ్చు, అది వేరే విషయం. నీకు అలాంటి అర్హత యోగ్యత ఎక్కడుంది? ఊనే ఏమీ లేదు.
ఏం లేదా, ఏం లేవంటారు
ఊనే ఆయన కూ కడుపును పుట్టాను, ఆయన కూతురు అంటే, ఆయన కడుపును పుట్టాను కూతురు అంటే, అందుకని చెప్తాను, సూర్యుడు కూడా ఆయన పక్కనే తిరిగాడు అన్ని సంవత్సరాలు పక్కనే. ఏ ఫోటో చూసినా ఆయన సీఎంగా ఉన్నప్పుడు కానీ నాయకుడికి రాజకీయ ఆయన పక్కనే ఉంటాడు సూర్యుడు. సూర్యుడి కన్నా ఎక్కువను మరి ఆయన షాడోగా బతికిన సూర్యుడే అర్హుడైతే నీ నీ లెక్కల
సార్. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ, తర్వాత సింపథైజర్స్, తర్వాత రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు కానీ వాళ్ళ రాజశేఖర రెడ్డి
ఎట్లా అమ్మాయి రెడ్డి అభిమానులు ఎట్లా వేస్తారు? ఈ అమ్మాయి శాస్త్రి పెళ్ళాం, అనిల్ శాస్త్రి పెళ్ళాం.
సార్.
నీకు రెడ్డి రెడ్డి పేరు నీకు ఎట్లా వస్తుంది? ఎట్లా ఉన్నే ఆయన కడుపు ఇప్పుడు ఆయన ఇంట్లో పుట్టాడు, ఆయన పుట్లో ఇంట్లో పుట్టాను, ఆయన ఆయన తోటలో తిరిగాను, ఆయన వెనకాల గొడుగు పట్టుకు తిరిగాను అని అందరూ తయారైతే ఉన్న అంత గొప్ప వ్యక్తిత్వాలు కావు మీ. ఏం ఏం ఏదైనా పాల్గొన్నావా? ఏదైనా పా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ ఏదైనా ఉద్యమంలో పాల్గొన్నావా? ఏదైనా పోరాటంలో ఉన్నావా? ఎక్కడ ఉన్నావు? ఏసీ రూమ్లో బతుకుతూ ఉన్నావు, హాయిగా లవ్ చేసుకున్నావు, పెళ్లి చేసుకున్నావు, అతనితోటి మత మత ప్రచారపు కార్యక్రమాలు పాల్గొన్నావు, ఏమి చేసావని ప్రజల కోసం నువ్వు ఏమి ఎక్కడ కష్టపడ్డావని? ఊరిని పిచ్చివాళ్ళు నేను ఉన్నాను అని అనుకుంటే సరిపోదు. నీకు అర్హత యోగ్యత లేదు. నీకు రా ప్రజల మధ్యకు వచ్చి రాజకీయంగా ఓట్లు అడగడానికి నీకు అర్హత యోగ్యత లేదు.
సో రాయలసీమలో కొంత రెడ్డి అభిమానం ఎక్కువ ఉంటుంది, ఆ పోలరైజేషన్ ఉంటుంది రెడ్డి వైపుగా. రాజశేఖర రెడ్డి రెడ్డి కమ్యూనిటీ కాస్త ఇదిగా ఉంటారని చెప్పేసి అనేది ఒక వాదన ఉంటుంది. అలాగే ఇప్పుడు షర్మిల గారి భర్త క్రిస్టియన్, ఈ రెండు ఓట్ బ్యాంక్ కాస్త వాళ్ళ సైడు పోలరైజ్ అయ్యే అవకాశం లేదంటారా సార్ కాంగ్రెస్ వైపు?
ఎప్పుడు మనం ఒక నిన్ను ఒక నాయకురాలుగానో నువ్వు ఒక ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన నాయకురాలుగా నువ్వు ఒక అర్హత యోగ్యత ఉంటే చిచి షర్మిలకి ప్రజల్ని ప్రభావితం చేయగలిగే అర్హత యోగ్యత ఎక్కడిది, ఎట్లా వస్తుంది?
షర్మిల గారు ఆ పరిస్థితులు లే
ఊరినే రాజశేఖర రెడ్డి పేరు చెప్పుకుంటే వచ్చేస్తా.
సార్.
రాజశే రాజశేఖర రెడ్డి గారు ఏమి అంతటి మహోన్నతమైన దైవ స్వరూపుడేం కాదు కదా. ఆయన పేరు చెప్పుకుని ప్రతి ఒళ్ళు ఆయన పేరు చెప్పేసుకుని వచ్చేయటానికి ఊరిని అమ్మాయికి దింపుడు కళ్ళెం ఆశ. ఆయన అయ్యాడు అన్నయ్య, నేను ఎట్లాగెట్లాగైనా ఏమన్నా పేరు వాడుకుని బయటకు వద్దామని తప్పితే, ఆశ ఆశ తప్పితే, అత్యాశ ఆశలు తప్పితే అర్హతలు యోగ్యతలు లేవు ఆ పిల్లకి. ఆ పిల్ల ఉన్న నేను రెడ్డినని నువ్వు రెడ్డిని అంటానికి లేదు, నువ్వు వైఎస్ అంటానికి లేదు, ఆయన why YS ఇంటి పేరు పెట్టుకునే అర్హత నీకు లేదు, నేను మొగుడు ఇంటి పేరు పెట్టుకోవాలి. మొగుడికి ఏమైనా విడాకులు ఇచ్చావా? మొగుడు పేరును మొగుడి కులం వదులుకుంటానికి మొగుడితో కాపురం చేస్తున్నావు కదా, ఏ మొహం పెట్టుకుని నేను రెడ్డి అంటావు? ఇవన్నీ ప్రజలు ఇవన్నీ అసహించుకుంటున్నారు మా పిల్లని. ఆ పిల్లని ఆ పిల్ల మాటలు కానీ మొన్న తెలంగాణ వరకు కాస్త కూస్తో ఏదో నిలబడిందిలే, గెలవనే గెలవ ఉన్న పని ఏదో పోరాడుతుంది, తెలంగాణ ఆడబెట్టిన కోడలు నేను అంటాందిలే అనుకున్నారు. ఎప్పుడైతే తెలంగాణ కోటు కట్టి కొట్టు కట్టేసి ఆంధ్రాకి వచ్చి ఇప్పుడు నేను అంటాందో అసహించుకున్నా, హే ఏం పిల్ల ఈ పిల్ల, నీ ఒక నిలకడ లేదు ఏం లేదు, గాలి నోరు గాలివాగుడు, మగపిల్లాడు మా ఆడవేషం వేసుకుని మాట్లాడుతున్నట్టు ఉందని అసహించుకుంటున్నారు.